అమ్మో చూడండి రుబ్బున్ ఫిష్లు, ఇప్పుడు దాకా రుబ్బున్ ఫిష్లు కాసాం మా బాబాయ్. అది కానీ దిగి.
Hi friends, welcome to Amar World YouTube channel. Friends, ఇప్పుడైతే మేము తింటున్నాం, తినడానికి అయితే రెడీ అయిపోయాం. లాస్ట్ రోజు అనమాట ఫిషింగ్లో మాకు. ఈ రోజు అయితే వెళ్ళిపోవాలని ప్లానింగ్లో ఉన్నాం ఫ్రెండ్స్.
ఎన్ని ఉంటాయా?
ఈరోజు నైట్ అంతా కూడా సావాటి చేపలకి కాసుకుంటాం ఫ్రెండ్స్.
మూడు ఎక్కువ ఉంటాయా? మూడు ఎక్కువ ఉంటే నాకే మిగులుతుంది.
అందుకని అంటే సావాటి చేపలు ఇప్పుడు కాసుకుంటే నెక్స్ట్ వేటకి మాకు ఎర్రలుగా యూజ్ అవుతాయి అనేసి కాసుకోవడానికి కోసం ఇప్పుడైతే యాంకర్ వేసుకొని ఉన్నాం ఫ్రెండ్స్. ఒక చోట్లో చూసుకోవచ్చు వెదర్ మొత్తం కూడా ఇప్పుడే ఇంకా చీకటి అయింది, ఆల్మోస్ట్ చీకటి అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మన వీడియోస్ అయితే ఈ మధ్యన చాలా బాగా చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇంకా వీడియో కొనసాగిద్దాం.
వేసి మా చిన్న పేటలు
అచ్చా
కొంచెమే సరిపోతుంది.
ఏయ్.
అన్నం కావాలంటే కాల్ కరు.
అందరూ అన్నాలు వడ్డించుకున్నారు, నేను కూడా అన్నం పెట్టేసుకోవాలి. మా మాయ అయితే పెడతాడులే అన్నం. నేను ఇంకా తినేసి మా వర్క్లో అయితే జాయిన్ అయిపోవాలి ఫ్రెండ్స్. ఈరోజు నైట్ అయితే మాకు ఫుల్గా నిద్ర ఉండదు, వర్కే వర్క్ ఫ్రెండ్స్. ఇప్పుడు మా పెద్దనాన్నకి నా కోసం అయితే ఒక లడ్డూలు అయితే లోపల ఉన్నాయి ఫ్రెండ్స్. లడ్డు తెస్తాను, నాకు ఒక లడ్డు, మా పెద్దనాన్నకు ఒక లడ్డు. లడ్డు అంటే ఏంటి కాదండి, పప్పుండ్లు. వీటిని మేము పప్పుండ్లు అంటాం, వీటిని మీరేమంటారో ఒకసారి నాకు తెలియజేయండి కామెంట్లో.
ఫ్రెండ్స్ స్నాక్స్ స్నాక్స్ పప్పండ్లు, శనగపప్పు అండ్లు. ఇది మా పెద్దనాన్నకి. అది ఇప్పుడే తినేసాం ఫ్రెండ్స్. అలా స్నాక్స్ కూడా ఇప్పుడే తింటున్నాం. స్నాక్స్ ఇంకా లోపల ఉన్నాయి కానీ నాలుగు ప్యాకెట్లు వేసుకున్నాం. నాలుగు ప్యాకెట్లు మూడు అయిపోయాయి, ఒకటి ఉంది.
తెల్లారి
మూడోది ఇప్పుడు కంప్లీట్ చేస్తాం ఫుల్గా. ఇప్పుడు ఫిషింగ్ చేస్తామని చెప్పాం కదా, ఫిషింగ్ అవ్వట్లేదు, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాం. అయిపోయింది.
వెనక గల.
చెప్ప
ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిపోవడానికి స్టార్ట్ అయ్యాము. కానీ మాది దారిలో ఇక్కడ పొజిషన్ బాగుంది, ఇక్కడ చేపలు ఉంటాయేమో అని గాలం వేస్తే అదిగో రిబ్బన్ ఫిష్లు అయితే చాలా రిబ్బన్ ఫిష్లు వచ్చాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రిబ్బన్ ఫిష్లు లాగుతున్నాయి చూడండి. రిబ్బన్ ఫిష్లు ఇప్పుడు దాకా రిబ్బన్ ఫిష్లు కాసాం.
దగ్గర చేపలకి జీవంతం ఉంటాయా?
అక్కడ దాకా ఉన్న జీవం
అమ్మాయి జాల్తం చేశారు సిపి.
కుట్టినారు కుట్టినారు జీవంతం కదా, అలా జీవం చూపు కుట్టించేవాళ్ళే నేను. అది మీకు తీసి
యాభై ఐదు యాభై ఖరాబ్ ఐదుకి అయితే అన్నీ ఉంటాయి మరి.
ఏమో సార్, అరవై అరవై మూడుకి జీవనం సార్. నాకు సొంత మాకు ముందు
కొట్టుకెళ్ళి
అన్ని పెట్టి పోతే జీవనం సార్. నాకు
రిబ్బన్ పీస్
రిబ్బన్ ఫిష్ పీస్ కాదు.
ఉండాలి.
తెలుపు నెల నొక్కులు బాగా వస్తుంది మరి. ఇంకేంటి
ఇదా చిన్న గుత్తినాడుతుండ అమ్మరి, ఆ గుత్తిలో నువ్వు గుచ్చేసుకుని మెడలో వేసుకో.
ఆయన పెట్టే చేప చేప
భలే ఉంటుందంట అంట. తీ తీ మా తీ తీ వెళ్ళి తీస్తున్నాడు. ఫ్రెండ్స్ చూడండి చేపలు అయింది మా వాడికి, మాయకి
కావాలి ఆచుకొని తయారు చెయ్య.
సావాలకి ఐసుకోనా.
ఆకు తినుకోదు.
ఎందుకు అయిపోద్ది బాబు.
ఫ్రెండ్స్ ఇవి మా మా సావాళ్ళు, ఇవి మా బోట్లో సావాలు కనిపిస్తున్నాయి కదా మా బోట్లో. మా పెద్దనాన్నవి నావి.
కావాలిరా ఎంత మన చావలి
ఇది మా పెద్దనాన్న ఇప్పుడు తీశాడు. ఇప్పుడు మేము సరి తీసుకుంటున్నాం, మా ఊరు వెళ్ళిపోవాలి అర్జెంటుగా, ఇంటికి వెళ్ళిపోతాం. అందరికీ bye bye, tata, see you, good night. Time ఇప్పుడు వచ్చి టైం చూస్తున్నానండి, నాలుగు అవుతుంది టైము. నాలుగు గంటలు అవుతుంది కాబట్టి ఇంటికి వెళ్ళిపోతేప్పటికి మనకు ఆరు అవుద్ది. దగ్గర ఉన్నాం. ఇట్లాగా వెళ్ళిపోతే ఒక నాలుగు ఒక మూడు గంటలు జర్నీ చేస్తే మన ఊరు వచ్చేస్తుంది.
ఉన్నది ఉన్నది.
అయ్యో బాబు రిబ్బన్ ఫిష్.
ఇక్కడ చావలిరా పడితే
ఎంత చేతులు ఇచ్చేసామని
ఈ రిబ్బన్ పీస్ ఫల్ పళ్ళు చూపిస్తాను చూడండి. పళ్ళు ఏమో డేంజర్ అండి, ఏమో డేంజరస్ పళ్ళు, టూత్స్.
ఆడి తెలిసి ఆడికి ఎంత కూడా చిన్నోడే,
మా బాబాయ్ అది కానీ దిగితే బ్లడ్.
మనం ఎందుకేమన్నా ఈయనకి వెళ్తాడు చూసాను కరెక్ట్గా.
ఇప్పుడు మీకు చూపించనా?
ఏ
ఓ
ఏ శంకాల ఇందులో ఫోన్ కట్టంగా
ఏమో డేంజర్స్, డేంజరస్ టూత్స్. అమ్మో
తెలియకాడికి మనం వెళ్తున్నాం చేపలు రోడ్డు
ఎవరో వీరెవరో కలవని ప్రేమకులా
సిరిపతి సిరిపై అరకేరు సిరిపై కొనుక్కోవాలన్నాడు. చిన్న చేపలు ఏవో అమ్మలు లేవేమి
చేపలు కొనుక్కోవాలి.
వీళ్ళు దారొకటే.
చేపలు పాము కూడా వస్తాయి.
రెడ్ ఫిష్
చేపలు అయినా చేప పొలాలు చేపలు రాకంటున్నా నేసి
తెలుగుకి
మరి నీకు
ఏంటి చాలా రాకంటున్నా
ఓ
ఏటొస్తుంది నా మంగారు?
ఏ రూపు నన్ను కుట్టినారో పోలాడుతుందా
ఫ్రెండ్స్ చూడండి రుబ్బన్ ఫిష్
ఆ సందులల్లో నెట్టాలో ఆడ పట్టుకోవడమే చెత్త సదరం.
ఏ కాలేజీలో దింపితే
కథలం.
వెళ్తా డ్రింగ్లాలు కొట్టాలి పోతే కలబెడుతున్నాను అన్న.
అలా ఇంకా తెచ్చుకోలేదు.
ఫ్రెండ్స్ తెలుసు కదా అందరికీ, ఇంతకు ముందు అయితే చెప్పే ఉన్నాను నేను, మా రెండు బోట్లు ఫిషింగ్ చేసిన చేపలన్నీ కూడా మా బోట్లోనే వేసుకుంటామని. ఫ్రెండ్స్ ఈ సావాలనేవి ఈ సావాల చేపలతోనే మేము కోనం చేపలకి ఎర్రలు పెడతాం ఫ్రెండ్స్. అంటే దీనికి మూడు గేలలు తగిలించేసి అయితే సముద్రంలో పెడితే ఇది వైట్ కలర్ చూసారా ఎలా ఉందో, సిల్వర్ గో సిల్వర్ కలర్ లాగా ఎలా మెరుస్తుందో.
తక్కువ నాలుగు అవుతుంది.
అది ఆ కలర్ వల్లే మనకి బెనిఫిట్ ఫ్రెండ్స్. అంటే చేపకి వేగంగా కనిపిస్తుంది, కంట్లో పడుతుంది ఒక లైట్, ఏంటబ్బా ఇంతలా మెరుస్తుందని పట్టుకమని మింగేస్తుంది అనమాట. మింగేస్తే ఒకవేళ మన లక్ బాగుంటే గేలాలు ఊరెళ్తాయి, లేదంటే గేలం ఊరెళ్ళదు. ఓకేనా ఫ్రెండ్స్, దీనికోసం అయితే మనం నెక్స్ట్ ఫిషింగ్కి ఇప్పుడే మనం ఈ సావాల్ని పొదుపు చేసుకుంటాం ఫ్రెండ్స్. వీటిని పొదుపు చేయాలంటే ఐస్ కాన్ అంటే ఐస్లో పెట్టుకొని మనం ఇంకా స్టోర్ చేసుకోవాల్సిందే. మనం వెళ్ళే వరకు కూడా త్రీ డేస్ ఇది ఇంకా ఐస్లోనే ఉండాలి. ఐస్లో ఉన్నా సరే ఇది పెద్దగా పాడైపోయే చేప అయితే కాదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా సముద్రంలో ఇంకేమైనా డీటెయిల్స్ ఏమైనా తెలియాలనుకుంటే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, వాటి కోసం మాత్రమే మాట్లాడుకుందాం.
కిందన ఎక్కువ.
వాటర్ తీసి పంపు వాటర్ తీసి బోల్డ్
ఎర్ర కెమెరామెన్ అయిపోయాను ఒకసారి.
ఐసే సావళ ఏక
ఇటు తీస్తానా మరి కుర్రోలు?
మన తీస్తుండ్రు ఆడంత తయారు చేస్తుండ్రు. నేను కొనకట్టు కట్టాలి.
ఏ నిన్న ఎక్కడ తప్పు కాదా, నువ్వు తీయడమే తప్పే.
గొడవలో రబ్బన్ ఫిష్
కళ్ళు మెరుస్తున్నాయి మరి కళ్ళు.
మూడు.
ఓ my God, సావాడు మిస్ అయిపోయింది ఒకటి.
సావాడు వెళ్ళిపోయిందని కనిపించింది గురా, పాపం సావాడు దెబ్బేసింది.
ఎత్తనా ఏం లేదు.
చ చనిపోయి కూడా వెళ్ళిపోయింది అది. మరి గొప్ప నీరు పంపించింది.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అందరికి షేర్ చేసండి వీడియోని.
అయిపోయాలా?
ఫ్రెండ్స్ ఇంతవరకు ఈ వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్లో కామెంట్ చేస్తూ చెప్పండి ఫ్రెండ్స్, నాకు అర్థమవుద్ది. ఫ్రెండ్స్ ఇంకా మంచి వీడియోస్ అయితే వస్తాయి, వాటిని కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇంక సెలవు తీసుకుంటున్నాను.